నెల్లూరులో పదమూడు మంది ట్రాన్స్జెండర్లు అరెస్ట్ మినీ బైబాస్ లో వెంగమాంబ హోటల్లోకి జొరబడి అక్రమ వసూళ్లకు పాల్పడడం వారిని గాయపరిచినట్టు ఫిర్యాదు హోటల్ యాజమాన్యం ఫిర్యాదు పదమూడు మందిని నిందితులుగా గుర్తించి అరెస్ట్ చేసిన బాలాజీ నగర్ సిఐ సంబశివరావు ఆరవ నగర్ సర్కిల్ పరిధిలో ఎవరైనా బలవంతపు వసూళ్లకు పాల్పడడం అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఆయన అన్నారు నమస్తే అండి ఇప్పుడు వినీ బైబాస్ రోడ్లో వేంగమాంబా ధాబాలో ఈ నెల పదిహేనవ తారీఖున కొంతమంది ట్రాన్స్జెండర్స్ అక్కడికి వెళ్ళి దౌర్జన్యంగా డబ్బులు కావాలని బలవంత పోస్టులకి పాల్పడితే దాని మీద వాళ్ళ యజమాని వాళ్ళతో మాట్లాడుకుని నిన్న రాత్రి వాళ్ళ మేనేజర్ హేమంత్ అని చెప్పేసి అతని నుంచి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ రిజిస్ట్ చేసి ఈ రోజున ఎవరైతే ఆ దాబా మీద దౌర్జన్యం చేసి బలవంత వస్తువులు పాల్పడి వాళ్ళని గాయపరిచే ప్రయత్నం చేశారో వాళ్ళందరి మీద రాత్రి కేసు రిజిస్ చేసి ఈరోజు మార్నింగ్ పదమూడు మందిని అదుపులోకి తీసుకుని ఇక్కడ వెంకయ్య స్వామి ఆశ్రమం దగ్గర ఈ సమీరా వాళ్ళ ఇంటి దగ్గర ట్రాన్స్జెండర్ సమీరా ఉంది వాళ్ళ ఇంటి దగ్గర మొత్తాన్ని ఈరోజు లెవెన్ థర్టీకి అరెస్ట్ చేయడం జరిగింది ఇందు మూలంగా చెప్పేది ఏంటంటే కొన్ని కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్కి ట్రాన్స్జెండర్స్ జెండర్స్ పాల్పడుతూ ఉన్నారు ఈ విజయమహల్ గేట్ దగ్గర కానీ ఇంకొన్ని చోట్ల కానీ ఫ్రీక్వెంట్గా జనాల దగ్గర డబ్బులు లాక్కోవటం ఈ విధంగా మా దృష్టికి వస్తూ ఉంది ఇక నుంచి ఎవరైనా కంప్లైనెంట్ కానీ మా దగ్గరకు వచ్చి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద గట్టి చర్య తీసుకుని జైలు పంపడం జరిగింది ఈరోజు ఈ పదమూడు మంది మీద కేసు రిజిస్ట్ చేసి ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద కూడా కేసు రిజిస్ట్ చేసి వాళ్ళందరినీ కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది వీళ్ళు ఎటువంటి ఇల్లీగల్ కార్యక్రమాలకి ఇక్కడి నుంచి పాల్పడితే వాళ్ళ మీద మరింత కఠినమైన చర్యలు తీసుకోవటం అదేవిధంగా వాళ్ళ మీద షీట్లు కూడా ఓపెన్ చేయటం జరుగుతుంది ఒకవేళ ఈ పండగల సందర్భము అదేవిధంగా కొన్ని చోట్ల స్పీడ్ బ్రేకర్లు కానీ కొన్ని వీళ్ళు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నట్టు కానీ మీకు కానీ తెలిస్తే మా పరిధిలో బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కానీ ఎవరైనా ఇట్లాంటి బలవంత పసువులకు పాల్పడితే మాత్రం నా నంబరు నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ త్రీ డబల్ వన్ ఈ నంబరుకు ఫోన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటాం కఠినమైన చర్య తీసుకుని జైలుకి పంపిస్తాం